Jagtial అర్బన్ మరియు రూరల్ మండలాలకు చెందిన అరవై తొమ్మిది మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన పద్దెనిమిది లక్షల రూపాయల విలువ గల చెక్కులను, నూట ఎనిమిది మంది లబ్ధిదారుల కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం ద్వారా మంజూరైన ఒక కోటి ఎనభై ఒక వేల రూపాయల విలువ గల చెక్కులను Jagityal పట్టణంలో పొన్నాల గార్డెన్లో అందజేశారు శాసనసభ్యులు సంజయ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులను రుణముక్తి చేయడానికి తెలంగాణ రాష్ట్రంలో దేశంలో ఎక్కడ లేని ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ అమలు చేయడం జరిగిందని అన్నారు. రైతు భరోసా త్వరలో పంపిణీ చేయనున్నట్లు ఆయన గుర్తు చేశారు. అర్హులైన లబ్ధిదారులకు అందరికీ రేషన్ కార్డులు మంజూరు చేస్తామని, ప్రజలు ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాల అమల్లో ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దని అన్నారు. రాష్ట్రంలోని ప్రథమ స్థానంలో ఉండేలా Jagityal ప్రాంత నియోజకవర్గ అభివృద్ధికి తాను కృషి చేస్తానని అన్నారు. కార్యక్రమంలో పీఎస్సీఎస్ చైర్మన్లు మహిపాల్ రెడ్డి, సందీప్ రావు, ఎంఆర్ఓలు శ్రీనివాస్, రామ్మోహన్, మాజీ ఏఎంసీ చైర్మన్లు కొలుగురి దామోదర్రావు, నక్కల రవీందర్ రెడ్డి, నాయకులు సురేందర్రావు, బాలముకుందం, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మాజీ ఎంపీటీసీలను వేదిక మీదకి రావాల్సిందే కోరుతున్నాం. అలాగే మాజీ మార్కెట్ కమిటీ, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
Jagtial మండల అర్బన్ రూరల్కి సంబంధించి సురేంద్ర రా రాజేశ్వర రా చీరలు ఇంకా కొద్దిగా చీరలు వేయించారు ఉంటారు ఇక్కడ వరకు రారెడ్డి సంబంధించిన చెక్కుల పంపిణీ కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేసిన మా తహసీల్దార్ అర్బన్ రామ్మోహన్ గారికి, రూరల్ శ్రీనివాస్ గారికి,
C M R F K Vijaya Prashanth, P Prashanth, Manaka Gangu, K Vijaya, P Prashanth,
Ajit Ajit
T Gangavva. తర్వాత మోదీకి సంబంధించిన వాళ్ళు రెడీగా ఉండండి.
Side Damodar sir.
పేరు పేరున వేదిక పైన వేదిక ముందున్న అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లనే ఆడపిల్లల పెళ్లిళ్ళు చేసి లక్ష నూట పదహారు రూపాయలు చెక్ అందుకోబోతున్న ఆ తల్లిదండ్రులకు, పిల్లలకు నా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు వస్తుంటాయి, మారుతూ ఉంటాయి. పథకాలు కూడా ఎప్పుడు కూడా మనం ఉన్న పథకాలను ఎట్లయితే ఈ కళ్యాణ లక్ష్మి కావచ్చు, ముఖ్యమంత్రి సహాయ చెక్లు కావచ్చు, ఇంకా మిగతా పథకాలను అట్లనే నడుపుకుంటూ మరి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కొత్త ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, మహిళలకు ఇండ్లల్లా పేదవాళ్ళు ఉంటే రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ కావచ్చు, సిలిండర్ ఐదు వందలకి కూడా కావచ్చు. మొన్న దాదాపుగా కొన్ని తప్పిపోయినాయి ఇంకా, కానీ అత్యంత ఎక్కువ రుణమాఫీ జరిగిన రాష్ట్రం, ఎక్కువ రుణమాఫీ చేసిందంటే భారతదేశంలో అది తెలంగాణ రాష్ట్రం రైతులకే అని చెప్పి సగర్వంగా చెప్తాను. అసలు ఎట్లాంటి అనుమానం లేదు. కొందరికి ఇంకా కాలేదు, అది వేరే విషయం. కానీ ఇరవై ఒక్క వేల కోట్లు అనేది అసలు చరిత్రలో, భారతదేశ చరిత్రలో మనకంటే నాలుగంతల పెద్దగా ఉన్న రాష్ట్రాలలో కూడా కావచ్చు, లేకపోతే తెలంగాణలో గతంలో పదేళ్లలో కూడా ఇంత మొత్తం కాలే. సో అంత పెద్ద మొత్తం మరి చేసింది. రేపు ఇరవై ఆరవ తారీఖు నుంచి రైతు భరోసా కూడా వస్తుంది. అదేవిధంగా రేషన్ కార్డుల ప్రక్రియలో కొన్ని పేర్లు వచ్చినాయి, వాళ్ళందరికీ తొందరగా జారీ అవుతాయి. రాని వాళ్ళు కూడా బాధపడద్దు. ఇవాళ పత్రికల్లో గౌరవ మంత్రి గారు మంత్రి గారు సీతక్క గారు, పొన్నం ప్రభాకర్ గారు, అట్లే మిగతా మంత్రులు కూడా చెప్పారు. మళ్ళీ అప్లికేషన్ ప్రొఫార్మా ఎంఆర్ఓలకు, ఎంపీడీఓలకు ఇచ్చిండ్రు, మున్సిపాలిటీలో కూడా ఇచ్చిండ్రు. సో మీరు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే, అర్హులు ఉంటే, అంటే మీ పిల్లలకు పెళ్ళిళ్ళు అయితే వాళ్ళకు అప్లై చేసుకున్నారు. కొందరికి అయితే కొన్ని తప్పిపోయినాయి. ఎందుకంటే ఇంత పెద్ద పని కోట్ల మందికి చేసినప్పుడు కొన్నిసార్లు తప్పిపోతాయి, మళ్ళీ కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. మరి మీరందరూ ఇక్కడున్న ప్రజాప్రతినిధులకు, ఇంకా పైకి రమ్మంటే కూడా వస్తలేరు, మాజీ ప్రజాప్రతినిధులు అందరికి కూడా అవకాశం ఇచ్చి మమ్మల్ని గెలిపించారు సేవ చేయడానికి. రాజకీయాలు అనేది ముఖ్యంగా సేవా కార్యక్రమాలతో ఒక భాగం. రాజకీయంలో వీళ్ళని వాళ్ళని కూడా వాళ్ళని వీళ్ళని కూడా ఉంటూనే ఉంటుంది, మీరు చూస్తూనే ఉంటారు. మీరు అందరూ కూడా నన్ను గెలిపించారు. గెలిపించిన సందర్భంలో ప్రభుత్వం మారింది, మనం మన ప్రాంతాన్ని కూడా కొంత అభివృద్ధి చేసుకోవాలి. ఉన్న ప్రభుత్వం ఎందుకంటే క్లియర్గా మెజారిటీ ఇచ్చి వచ్చింది, ఒక స్టేబుల్గా ఉంటే మన రాష్ట్రం కూడా ముందటికి వెళ్తుందనే ఆకాంక్షతోటి మరి మన ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా నేను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న విషయం మీ అందరూ కూడా తెలుసు.
మరి దాంట్లో భాగంగానే ఇవాళ Jagityal ప్రాంతంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు నడుస్తున్నాయి. మీరు రోజు పేపర్లో చూస్తే కనబడుతూ ఉన్నది. అట్లనే ఈ ముఖ్యమంత్రి సహాయ చెక్కులు అవన్నీ కూడా తీసుకొస్తా ఉన్నాం. ఇదే విధంగా అధికారులతో మంచిగా సమన్వయం చేసుకుంటూ, స్థానిక నాయకులతో సమన్వయం చేసుకుంటూ మన ప్రాంత అభివృద్ధి కోసం పనిచేస్తూ ఈ Jagityal నియోజకవర్గాన్ని రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల కంటే కూడా ముందుంచే విధంగా అన్ని విధాల ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. గతంలో మీరు అవకాశం ఇచ్చినందుకు Jagityal పట్టణం ఎంతనో నాకు ఓట్లేసే దాంట్లో పల్లెటూర్లు ఎంతనో Jagityal పట్టణం ఒక్క చారణ తక్కువ, దాదాపు సమానం. Jagityal పట్టణ ప్రజలకు ఇండ్లు కట్టించినన్ని రాష్ట్రంలో ఎక్కడ కూడా కట్టలే. కొద్దిగా గ్రామాలలో తగ్గి ఉండే ఈ ఇందిరమ్మ ఇళ్ళ పథకంలో ఈ సంవత్సరం నుంచి మొదలై ఇంకా నాలుగు సంవత్సరాలది మూడేళ్లలో అర్హులైన పేదలందరికీ కూడా ఇండ్లు వచ్చే విధంగా చూస్తా అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరు కూడా చింతించొద్దు. ముందుగాల జాగున్న వాళ్ళకి ఫస్ట్ ఇద్దాం, మంత్రి గారు చెప్తా ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ స్థలం లేని వాళ్ళకి ఇచ్చిన ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతాయి. కొందరి పెన్షన్స్ కూడా ఇంకా వచ్చేటివి ఉన్నాయి. అవన్నీ కూడా ఒకటొకటి చేసుకుందామని చెప్పి కూడా తెలియజేస్తూ.